Hi friends, welcome to the Pragathi Sai Tom and Jerry YouTube channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే చాలా డేస్ అయిపోయింది అనమాట వీలాగ్ చేసి. ఎందుకని ఒక చిన్న వీలాగ్తో మీ ముందుకు వచ్చేస్తాం ఈరోజు. ఏమంటావు ప్రగతి?
Yes.
అయితే ఈరోజు నేనేం చేశానంటే ప్రగతికి సాయికి ఒక చిన్న ఫుడ్ ఛాలెంజ్ పెట్టాను అనమాట. పెద్దదేం కాదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, పెద్దదేం కాదు, ఒక చిన్న ఫుడ్ ఛాలెంజ్. అదేంటన్నది చూపిస్తాను చూడండి. ప్రగతికి వచ్చేసేమో ఆవకాయ అన్నం. ప్రగతికి ఆవకాయ అన్నం అంటే చాలా ఇష్టం. అయితే మా అమ్మ నాకు ఇది పెట్టావా అంటే ఇది పెట్టాను. సాయికి వచ్చేసి ఏంటంటే వంకాయ ఆలుతో కర్రీ. ఆయన అంత తినడండి ఆవకాయ పచ్చడి. సో అది రైస్ సేమ్, ఏంటంటే డిఫరెంట్ కర్రీస్ అనమాట. వీళ్ళిద్దరిలో ఎవరు విన్ అవుతారు ఏంటన్నది చూద్దామండి ఈరోజు. ఓకేనా సాయి?
ఓకే.
ఓకేనా ప్రగతి?
ఓకే.
డన్, స్టార్ట్ చేయండి. చూడాలండి ఎవరు విన్ అవుతారు ఏంటి అన్నది. మీరు కూడా నాకు కామెంట్ చేయండి ఎవరు విన్ అయ్యారు ఏంటి అన్నది. సో నేను చెప్పింది ఏంటంటే ఎవరైతే ఇందులో విన్ అవుతారో వాళ్ళకి నేను చాక్లెట్ ఇప్పిస్తాను అని చెప్పాను. ఎందుకంటే చిన్నదే కదా, అందుకని చిన్న చాక్లెట్ అనమాట, అంతకుమించి ఏం లేదు. తినది.
నన్ను ఎందుకన్నా జనాలు గుర్తుపడతారు బయట, నేను అంటే వీడియో చేస్తున్నా.
Okay okay okay.
నన్ను గుర్తుపడతారు. నాకైతే స్కూల్లో తిన్నట్టు గుర్తుకొస్తుంది.
ఎందుకు నువ్వు మీ ఫ్రెండ్స్ కూడా ఇట్లానే తింటారా? ఎవరు ఫస్ట్ తింటారు ఎవరు ఫస్ట్ తింటారని?
స్కూల్లో తిన్నట్టు గుర్తుకొస్తుంది.
అవునా?
అది నాకు తెలుసు. ఆవకాయ వద్ద.
నీకు ఇష్టం కదా మామిడికాయ పచ్చడి అంటే? ఏంటి సాయి అది?
వంకాయ.
వంకాయ.
దాని ఎంతైనా ఏంటో పచ్చడి, ఎండాకాలమైనా శీతాకాలం. మమ్మీ నాకు అయిపోతుంది.
తినేసామ్మా.
అమ్మ అంటే
మొత్తం తినాలి. ప్లేట్లో అన్నం కనిపించొద్దు ఛాలెంజ్ అంటే. మీ ప్లేట్ చూపించండి, ఎవరు గెలిచిరో వాళ్ళే చెప్తారు. చూడండి, ఇది వచ్చేసి ప్రగతి ప్లేటు, ఇంకోండి ఇది వచ్చేసి సాయి ప్లేటు. సాయిని ప్లేట్ చూపినానా? ఇది సాయి ప్లేట్ అండి. ఇది ఇద్దరు ప్లేట్ అన్నమాట. మీ ఇద్దరు ప్లేట్ మీరే చెప్పాలి, వీళ్ళిద్దరు ఎవరు గెలిచారు ఏంటన్నది కామెంట్ చేయండి. నేనైతే ఇద్దరు ఈక్వల్ అనుకుంటున్నా, కాకపోతే ప్రగతి నాకు తెలిసినంతవరకు అయితే ప్రగతి.
నేను గెలిచా.
నువ్వు గెలిచావా? అవునా, సరే. సో కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి Pragathi Sai YouTube channel. Okay, bye bye చెప్పండి.
Please subscribe. Bye. Bye.